హాయ్ అండి, welcome to our channel Sivareddy Pagadala. నిన్న TDP వాళ్ళు ఏఐని వాడుకొని జగన్ మీద ఒక ట్రోలింగ్ వీడియో చేశారు. అసలు ఆ వీడియోలో ఏముందంటే, ఈ కూటమి నాయకులు chandrababunaidu, Lokesh వీళ్ళందరూ రోడ్డు మీద నడిచి వెళ్తుంటే ఒక ప్లకార్డు పట్టుకొని నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే అన్నట్లుగా జగన్ రోడ్డు మీద కూర్చొని ఉన్నట్లుగా, వాళ్ళు వెళ్ళేటప్పుడు లేచి వాళ్ళని అడుక్కుంటున్నట్టుగా ఒక వీడియో పెట్టారు. సో ఇట్లాంటి మీరు చేయటం కరెక్ట్ కాదు. మీ నాయకులు మిమ్మల్ని పదే పదే వద్దంటున్నా కూడా మీరు తెగబడి ఇంకా జగన్మోహన్ రెడ్డి మీద విపరీతమైన ట్రోల్ చేయటము, ఆయన ఏదన్నా ప్రెస్ మీట్లలో తడబడినా ట్రోల్ చేయటము, ఆడ ఏదన్నా ఒక వర్డ్ మర్చిపోయినా ట్రోల్ చేయటము, ఇంకా మళ్ళీ ఇంకా శృతిమించి ఏఐలతో వీడియోలతో ట్రోల్ చేయటము, ఇవన్నీ చేస్తూనే ఉన్నారు. ఇన్స్టాలో మరీ ఆయన ఒక కామెడీ పీస్ లాగా మాదిరి వాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే సరే మీరు అనొచ్చు, వాళ్ళు చేయలేదా, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు లోకేష్ని నానా మాటలు అనలేదా, చంద్రబాబు నానా మాటలు అనలేదా, వాళ్ళ ఇళ్ళల్లో ఆడవాళ్ళని అనలేదా, pawan kalyan పిల్లల గురించి కానీ వాళ్ళ యొక్క పిల్లోళ్ళ గురించి కానీ వాళ్ళు అనలేదా, వాళ్ళు ఏమి మంచి చేసినారా అని మీరు రివర్స్లో అడగొచ్చు. ఎస్, వాళ్ళు చేసినారు, నేను కాదంట్లో, వాళ్ళు చేసినందుకే వాళ్ళకి 151 నుంచి 11 వచ్చినాయి. వాళ్ళు దానికి ఇప్పుడు దాని మూల్యం చెల్లించినారు. జనాలు కూడా అవన్నీ చూసినారు కాబట్టి వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు శిక్ష వేసినారు, జనాలు వేసినారు. మీరు కూడా బరిదెగించి తిట్టిన పోలీస్ స్టేషన్లో వెళ్ళేసి మీరు కూడా మీ మీ వైపు నుంచి మీ శిక్షలు మీరు వేస్తున్నారు. అవన్నీ వాళ్ళు అనుభవిస్తున్నారు కదా, దానికి కాదంటలేదు. బట్ మీరు కూడా ఇదే రకంగా ఇప్పుడు 11కో 10కో సీట్లకు మేము నెక్స్ట్ ఎలక్షన్లో దిగజారుతాము, తర్వాత మేము కూడా పోలీస్ స్టేషన్లో పోయి థర్డ్ డిగ్రీలు ఇప్పించుకుంటాము అంటే మీరు కూడా ఇవే చేయండి, ఇట్నే తిట్టండి ఆయన్ని, ఇదే రకంగా తెగబడి చేయండి. అప్పటికి మీ మీ నాయకులు చెప్తున్నారు ఇట్లాంటిది కరెక్ట్ కాదని, అయినా కానీ మీరు వాళ్ళ మాటలు కూడా మీరు లెక్క చేయకుండా మీకు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారంటే మీరు చాలా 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 దూరం దీన్ని తీసుకెళ్ళాలనుకుంటున్నారేమో. రేపన్న రోజున ఆయన కానీ అధికారంలోకి వచ్చిందనుకో, మీ నాయకులకి ఏం కాదు, ఇట్లా చేసిన వాళ్ళందరికీ మాత్రం ఆయన ఏదో చెప్పిన దాన్ని కూడా కామెడీ చేస్తున్నారు. ఏది సప్త సముద్రాలు అవతల దాక్కుండా కానీ తీసుకొచ్చి ఇరగదీస్తానన్న దాన్ని కూడా మీరు కామెడీ చేశారు. ఆయన కామెడీ చేసే టైపు కాదు, నవ్వుతానే తాడదీసే టైపు. సో మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకొని కాస్త ట్రాలింగ్లు అవి ఇవి తగ్గించి మీరు మీ ప్రభుత్వం చేస్తున్న మంచి గురించో, ఆ పథకాల గురించో, ఆ పెట్టుబడుల గురించో జనాలలో తీసుకెళ్ళి జనాలకు అదే ఎక్స్ప్లెయిన్ చేసి, ఇది మేము ఇది చేసాం, మేము ఇంకా ఇది చేస్తాం అని చెప్పి మీ ప్రభుత్వానికి మైలేజ్ తెచ్చుకుంటే మంచిది. కానీ లేదు వాళ్ళు మమ్మల్ని ట్రోల్ చేశారు, మేము వాళ్ళు ట్రోల్ చేస్తామంటే మీకు వాళ్ళకి పట్టిన గతి కాదు, వాళ్ళకి మించి దారుణమైన గతి పట్టుద్ది మీకు. అర్థమైందా? అవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇంకా నేను దీంతో పాటు ఇంకొంతమందికి కూడా చెప్పాలనుకుంటున్నా. ఈ జగన్ మీద రకరకాల ప్యారడీలు చేస్తున్నారు. ఆ ప్యారడీలు ఓకే, మీరు ఈ పథకాల మీదనో ఇంకో దాని మీదనో ఇంకో దాని మీద ప్యారడీలు చేస్తే అది యాక్సెప్టబులే, జనాలు కూడా దాన్ని చూస్తారు. సరే ఏదో ఆయన పథకాలు ఇచ్చినాడని రాంగ్గా చెప్పినాడట్లున్నాడు, వీళ్ళేనట్లు కౌంటర్ ఈ రూపంలో ఇచ్చినారని జనాలు కూడా చూసిన వాళ్ళు అనుకుంటారు. అట్లా కాకుండా మరీ మరీ కామెడీ పీస్ లాగా ఆయన్ని మీరు ట్రీట్ చేస్తూ ఇట్లాంటి ప్యారడీలు కూడా చేసినారనుకో, వాళ్ళకంటూ వాళ్ళకు కూడా ఒక సోషల్ మీడియా వింగ్ ఉంది కదా, వాళ్ళు కూడా అన్నీ నోట్ చేసుకుంటుంటారు. మీరే కాదు రెడ్ బుక్లు మెయింటైన్ చేసింది. వాళ్ళు ఏదో డిక్షనరీ ఆన్లైన్ యాప్ చేస్తానన్న దాన్ని కూడా మీరు కామెడీ చేస్తున్నారు. మీరు ప్రతిదీ ఇట్నే కామెడీ చేయండి, అవన్నీ ఏదో ఒక రోజు వాళ్ళు అన్నీ నోట్ చేసుకొని మెల్లగా వాటిని ఇంప్లిమెంట్ చేయటం స్టార్ట్ చేస్తారు వాళ్ళు అధికారంలోకి వచ్చాక. ఆ తర్వాత మిమ్మల్ని ఆ దేవుడు కూడా కాపాడలేడు. ఎందుకు చెప్పండి ఇట్లాంటి పనులన్నీ మీకు ఇవన్నీ వద్దు. మీరు అందరం మనమేం అందరం పెద్ద పెద్ద పై స్థాయిలో ఉన్న రాజకీయ నాయకులం కాదు. ఏదన్నా ఉంటే హైకోర్టులకి సుప్రీంకోర్టులకి డబ్బులు ఖర్చు పెట్టుకుని స్టేలు తెప్పించుకొని బతకడానికి. అందరం మనం మామూలు వాళ్ళం, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, మే లోయర్ క్లాస్ వాళ్ళమే. సో ఇవన్నీ గుర్తుపెట్టుకొని మనకెందుకురా బాబు ఆయన ట్రాల్ చేయటము, ఇవన్నీ ఈ చెత్త పనులు ఇవన్నీ ఏమన్నా ఉంటే మనం మన పార్టీ తరఫున, మన ప్రభుత్వం తరఫున పనికొచ్చే కార్యక్రమాలు, లేకపోతే ఇట్లాంటి జనాలలో తిరిగి మేము ఇది చేసినాం అవి చేసినామని చెప్పుకోండి. అట్లా కాదనుకో వాళ్ళు ఏదన్నా వాళ్ళు ఫేక్ పోస్టులు పెడుతున్నారు అంటే ఎస్, వాళ్ళు ఫేక్ పోస్టులు పెట్టినప్పుడు మీరు ఇది ఫేక్ పోస్టు, ఇది ఇది చేసినాము, ఇది అని యాక్చువల్ ఒరిజినల్ తీసుకొచ్చి ఆల్రెడీ పెడుతున్నారు, అట్లాంటి ముమ్మరం చేసుకోండి. అంతేగాని వాళ్ళు అవి చేస్తున్నారు కదని మీరు ఇట్లాంటి ఏఐ వీడియోలు, డీప్ ఫేక్లు ఇట్లాంటివన్నీ చేసినారనుకో అది జనాలు ఒప్పుకోరు. ఎట్లా వాళ్ళు ఒప్పుకోరు అనుకో, వాళ్ళు అన్నీ నోట్ చేసుకుంటారు. ఆ తర్వాత మీకు ఉండేది మీకు ఉంటుంది. జనాలు కూడా ఒప్పుకోరు. అప్పుడు జనాలు అనుకుంటారు వాళ్ళు అట్టట్టులే, వీళ్ళు ఇట్టట్టులే, ఊర్లో కూడా కరెక్ట్ అయిన వాళ్ళు లేరు, వాళ్ళు ఇంట్లో పిల్లల్ని ఆడవాళ్ళని బూతులు తిట్టుకుంటా ఇది చేసుకుంటా ఉన్నారు, వీళ్ళు అంతే దిగజారి బూతులు తిడతా ఉన్నారు, ఎవరు మంచోళ్ళరా నాయన, ఎవరు కోట్లు వేయాలరా నాయన అని ఒక ఇదిలో ఉండిపోతారు. అసలు అసహించుకుంటారనమాట. రాజకీయ ఆల్రెడీ చాలా వరకు అసహించుకున్నారు, కానీ మెల్లమెల్లగా ఈ మధ్యనే కాస్త ఎడ్యుకేట్ అవుతున్నారు. దాన్ని మీరు ఇట్లాంటివన్నీ చేసి గబ్బు పట్టించి బస్టు పట్టించొద్దు. ఇంకా జనాలలో రాజకీయాలంటే చులకన చేయొద్దు దయచేసి. Okay, thank you. ఇంకా చివరిగా నేను ఈరోజు ఒక మాట చెప్పాలనుకుంటున్నా. ఈ మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే మన కంటెంట్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే కనుక మనకు ఈ విషయం మీద మనకు నచ్చట్లేదు, మీరు ఇలా చేస్తున్నారని చెప్పండి. ఖచ్చితంగా నేను కామెంట్లన్నీ చూస్తాను, చూసి డెఫినెట్గా నేను ఇంప్రూవ్ చేసుకుంటాను. నేను ఆల్రెడీ మన ఛానల్ యొక్క డిస్క్రిప్షన్ చూడండి. మనము ఎవ్వరికి కూడా బయాస్డ్గా చెయ్యము, చెయ్యము, చెయ్యము. ఖచ్చితంగా ఏ విషయాన్నైనా బోల్డ్గా మాట్లాడతాం. నా ఒపీనియన్ నేను ఎప్పటికి భయపడకుండా నిస్సందేహంగా చెప్తాం. ఎవరిని తిట్టం, ఎవరిని ట్రాల్ చేయం, ఒకరి వైపు ఎప్పుడు మనం టర్న్ తీసుకోము. సో మనమేం అసలు ఈ ఛానల్ పెట్టింది ఎందుకు, మనలాంటి వాళ్ళు ఏదన్నా ఉంటే దీని ద్వారా మనం చెప్పగలగాలి. మనోడు ఉన్నాడు, ఏదున్నా కానీ అన్బయాస్డ్గా ఏ పార్టీ తరఫున వాయిస్ తీసుకోకుండా కరెక్ట్గా చెప్తున్నారా అని అనిపించుకోవడానికే నేను ఒక ఇంట్రెస్ట్ తోటి ఈ ఛానల్ పెట్టాను. సో మీరు తప్పకుండా కంటెంట్గా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నచ్చకపోతే ఒకవేళ ఎందుకు నచ్చలేదు కామెంట్ పెట్టండి. I will try to work on it. Thank you.